హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. koushalam నుంచి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయండి. అండ్ చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారనమాట. సో వీడియో ఫుల్గా చూస్తే మీకు డీటెయిల్స్ అన్నీ ఒక క్లారిటీ వస్తుంది. సో చూడండి అండ్ మర్చిపోవద్దు, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి, మన డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను పెట్టిన జాబ్ ఇన్ఫర్మేషన్స్ అలాగే ఇలాంటి స్కీమ్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ముందుంటాయి అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ koushalam నుంచి వచ్చిన ఈ AP Kaushalam work from home job ఈ లేటెస్ట్ అప్డేట్ ఏంటో దాని గురించి డీటెయిల్గా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఈ AP Kaushalam work from home job అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరండి. అంటే రాష్ట్ర ప్రభుత్వ నిరుద్యోగ యువతకు ఒక మంచి అవకాశం కల్పించేందుకు ఈ AP work from home పేరుతో మనకి ఈ సర్వే అన్నది జరిగిందనమాట. సో ఇప్పటికి కూడా సర్వే అన్నది జరుగుతుంది, ఇక్కడ నుంచి అయితే ఇంకా లేదండి. సో ఇప్పటి వరకు అయితే జరిగిందనమాట. ఇంకా సర్వే పూర్తి కాని వాళ్ళకి ఇంకా ఛాన్స్ ఉండకపోవచ్చు మేబీ. ఈ koushalam పేరుతో మనకి నిరుద్యోగులకు ఒక మంచి అవకాశాన్ని అయితే కల్పించేందుకు ఇది పెట్టిందనమాట. సో ఇది వచ్చేసరికి మనకి 25 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానన్నమాట, నిజమే అనమాట. సో దాని ప్రకారం ఇప్పటి వరకు సర్వే అయితే కంప్లీట్ అయింది. సచివాలయంలో skill test అంటే మనకి ఆన్లైన్ ఎగ్జామ్ అయితే ఉంటుందండి. చాలా మంది అడుగుతున్నారు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుందా, ఇంటర్వ్యూ ఉంటుందా అని. సో ఆన్లైన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది, మీ దగ్గరలో ఉన్న సచివాలయంస్లో అయితే జరుగుతుంది అనమాట. ఈ పాటికే మనకి సచివాలయంస్ అన్ని సచివాలయంస్కి ఇవి వచ్చేసరికి కొన్ని జిల్లాల వైజ్ అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా కంప్లీట్ కాలేదు. అంటే సచివాలయంస్లో మనకి వెబ్ కేన్స్, హెడ్ ఫోన్స్, అలాగే ఇంటర్నెట్ సదుపాయం, అలాగే సో కంప్యూటర్ సిస్టమ్స్ ఇవన్నీ కూడా పంపిస్తుంది అనమాట. సో ఆల్రెడీ అక్కడ మాక్ టెస్ట్ అయితే జరిగింది. ఆ పేపర్ ఎలా ఉంటుందన్నా కూడా మన ఛానల్లో వీడియో పెట్టాను, కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను చూడండి. సచివాలయం సిబ్బందులు ఇప్పటికే అభ్యర్థులు అంటే 10th నుంచి పీజీ చదివిన ప్రతి ఒక్కరి యొక్క సర్వే డీటెయిల్స్ అన్నీ కూడా ప్రభుత్వానికి అయితే అందజేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తం కూడా 27 లక్షల మంది సర్వే అయితే మనకి కొత్త ఆప్షన్స్ అయితే పెట్టారు కదా. సో not interested అని పెట్టేసి వాళ్ళ సర్వే కూడా పూర్తి చేసేసారనమాట. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రభుత్వానికి అందజేయడం అయితే జరిగిందనమాట. సో ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి సర్వే పూర్తి చేసుకున్న వారికి ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో వాళ్ళని కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతారనమాట. సో కంప్యూటర్ are laptop ఉందా లేదా, అండ్ అలాగే మీ ఇంట్లో వర్క్ చేయడానికి ఇంటర్నెట్ సదుపాయం ఉందా లేదా, సో అలాగే మీకు సపరేట్గా రూమ్ అంటే వర్క్ చేయడానికి సపరేట్ రూమ్ అన్నది ఉందా లేదా, అవైలబుల్గా ఉన్నాయా లేదా. సో ఈ 3 క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. ఇంకా నెక్స్ట్ ఈ 3 డీటెయిల్స్ అడిగిన తర్వాత మీకు సచివాలయం నుంచి అయితే కాల్ వస్తుందన్నమాట. సచివాలయంలోనే మీకు ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే జరగబోతుంది అనమాట.
అది కూడా మెయిల్స్ అయితే వచ్చేసినాయి అండి. అది కూడా మనకి డిసెంబర్ 2, 3, 4 ఈ 3 డేట్స్లో అయితే ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. చాలా మందికి మెయిల్స్ వచ్చినాయి అండి.
అండ్ ఎవరెవరికి మెయిల్ వచ్చింది, ఎవరెవరికి మెయిల్ రాలేదు అన్నది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అన్నది చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. ఎవరెవరికి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి వచ్చిందో.
ఈ సచివాలయంలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని అయితే ఉందన్నమాట. అది కూడా ఆన్లైన్ ఎగ్జామ్, అంటే
సో మనం కంప్యూటర్ ముందు కూర్చోవడం, అలాగే ఒక క్వశ్చన్, అలాగే టైం ప్లే అవుతుంది, 30 క్వశ్చన్స్, ఇవన్నీ కూడా మీకు తెలిసినాయి. మీకు సర్వే పూర్తయిన తర్వాత skill test ఉంటుంది కదా, ఈ టెస్ట్ కంప్లీట్ అయిన విత్ ఇన్ 7 డేస్లో మీకు Mail or Call వస్తుందన్నమాట. అంటే ప్రైవేట్ సెక్టర్స్కి మీ నేమ్ అయితే వెళ్ళిపోతుంది. విత్ ఇన్ 7 డేస్లో మీకు ఫోన్ కాల్ కానీ Mail కానీ వస్తుందన్నమాట. అంటే ప్రైవేట్ జాబ్స్లో మీకు ఉద్యోగం వచ్చింది అని అయితే మీకు వస్తుందన్నమాట. అంటే ఈ కౌశలం స్కీమ్లో వివిధ రకాల ప్రైవేట్ సెక్టర్స్ అయితే కంపెనీలు అయితే పాల్గొన్నాయి అనమాట. సో అవి ఏమేం ప్రైవేట్ సెక్టర్స్, అందులో వర్క్ ఏంటో చూద్దాం. సో ముందుగా వచ్చేసరికి డేటా ఎంట్రీ అండి. సో డేటా ఎంట్రీ చేయడం ఇది కూడా మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లోకి వస్తుందన్నమాట. అలాగే కస్టమర్ సపోర్ట్. సో ఇది వచ్చేసరికి ఏమన్నా మీరు కస్టమర్కి సపోర్ట్ చేయాలన్నా ఫోన్ కాల్స్ మాట్లాడడం, టెలికాల్స్ ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే డిజిటల్ మార్కెటింగ్ అసిస్టెంట్ అనమాట. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్లో చేయొచ్చు, లేదంటే మీరు కంపెనీస్కి వెళ్ళైనా ఇది చేయొచ్చు అనమాట ఈ పోస్ట్కి అయితే. ఇంకా నెక్స్ట్ చూడండి బ్యాంకింగ్ ఆఫీస్ వర్క్ అనమాట. బ్యాంక్ ఆఫీస్లో జస్ట్ మనకి వర్క్ ఉంటుంది కదా, సో అది కూడా మనం ఇంట్లో నుంచే చేసుకునే ఒక మంచి అవకాశం అనమాట. సో ఇవన్నీ జాబ్ డీటెయిల్స్ అనమాట. సో ఇది కూడా మీకు ఎప్పుడు వీటి గురించి తెలిసేదంటే సచివాలయంలో skill test నిర్వహించిన తర్వాత విత్ ఇన్ 7 డేస్లో మీకు కాల్ కానీ Mail కానీ వస్తుందన్నమాట. అంటే అందులో మీకు జాబ్ని బట్టి, అలాగే మీకు ఎంత స్కిల్ ఉంది, సో దాన్ని బట్టి ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ బేస్డ్ బై అలాగే మీ స్కిల్, మీకు ఎంత స్కిల్ ఉంటుంది దాన్ని బట్టి మీకు శాలరీ అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. అంటే చాలామంది హౌస్ వైఫ్స్ కానీ, చాలామంది ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, అలాగే బయటికి వెళ్ళి వర్క్ చేయలేక బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. అంటే ఇంటి దగ్గర ఉండే మీరు మనీ అన్నది ఎర్న్ చేయొచ్చు అనమాట.
ఇప్పటికే మెయిల్స్ అయితే అందరికీ వస్తున్నాయండి. సో Mail కానీ వాట్సాప్ మెసేజ్ కానీ వస్తున్నాయి అనమాట. సో చెక్ చేసుకోండి. అండ్ చాలామందికి వచ్చినాయి అనమాట. సో అసలు రాని వాళ్ళు ఏం చేయాలి, అసలు ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది చూసుకుంటే, Mail ఎందుకు రావట్లేదంటే ఇది జిల్లాల వైజ్ అయితే మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారండి. అంటే కొన్ని జిల్లాల్స్లో మనకి ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. అంటే స్టార్టింగ్ సచివాలయంస్లో మాక్ టెస్ట్ ఎలా జరిగిందో జిల్లాల వైజ్, ఇప్పుడు ఇది కూడా అంటే సర్వే కంప్లీట్ అయిన వాళ్ళకి కూడా ఇది కూడా అంతే జిల్లాల వైజ్ అయితే చేసుకుంటూ వస్తున్నారండి. సో ఎవ్వరు కూడా టెన్షన్ పడొద్దు, ప్రతి ఒక్కరికి కూడా Mail వస్తుంది లేదా వాట్సాప్ మెసేజ్ అయితే పంపిస్తున్నారనమాట. అసలు ఎలా వస్తుంది చెప్పండి అంటున్నారు. సో ఫుల్ మెసేజ్ చదువుతున్నాను వినండి. చూడండి, dear Soujanya, congratulations, your assistant is schedule అని డేట్ టైము. అంటే చాలామందికి 9 PM అని అయితే వచ్చిందండి, అది బై మిస్టేక్ అనమాట, 9 AM అనమాట. Andhra Pradesh please report to the centre 15 minutes before. అంటే ఎగ్జామ్ కండక్ట్ చేసే ముందు ఒక 15 నిమిషాల ముందే మనం అక్కడ అటెండ్ అవ్వాలి. ఇచ్చిన షెడ్యూల్ టైం కల్లా మనం 15 మినిట్స్ ముందు అయితే ఉండాలన్నమాట.
సో అదే ఇక్కడ ఇచ్చాడు చూడండి, please report to the center 50 minutes before the schedule time for a smooth onboarding, all the best government AP. ఇలా వస్తుందన్నమాట మెసేజ్ అయితే. చెక్ చేసుకోండి. అంటే గవర్నమెంట్ ap అని నెంబర్ అయితే ఉంటుందన్నమాట. అదే వాట్సాప్ మెసేజ్ ఇలా ఉంటుంది గవర్నమెంట్ అని. అదే Mail అయితే koushalam అనే పేరుతో అయితే వస్తుందండి. సో ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. అండ్ రాని వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉండండి, ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. అండ్ చాలామంది అంటున్నారు సెలెక్ట్ అయ్యామా లేదా అని ఎలా తెలుసుకోవాలంటున్నారు. మనం ఇంకా ఎటువంటి ఎగ్జామ్ ఏమీ రాయలేదు కదండి. సో సెలెక్ట్ అయ్యామా లేదా అని ఎలా తెలుస్తుంది? ఎవరు కూడా కంగారు పడవద్దు. ఇది రిజిస్ట్రేషన్ అంటే సర్వే పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. బట్ కొంచెం లేట్ అవుతుంది, అది ఎందుకంటే జిల్లాల వైజ్ మెయిల్స్ ఇవన్నీ పంపిస్తున్నారు కాబట్టి. ఆల్రెడీ మనకి డిసెంబర్ 2, 3, 4 ఈ 3 డేట్స్లో మనకి ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈ skill test మోడల్ పేపర్ ఎలా ఉంటుంది, అసలు ఏమేమి క్వశ్చన్స్ అడుగుతాడు, ఏమేమి సిలబస్ ఏంటి అని పెద్ద డౌట్ అనమాట. సో మనకి టెక్నికల్కి సంబంధించిన, సైకోమెట్రిక్కి సంబంధించిన, యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించిన, అలాగే జనరల్ నాలెడ్జ్, కంప్యూటర్ నాలెడ్జ్ వీటిపై కంపల్సరీ క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ నేను మోడల్ పేపర్ పెట్టాను, అది కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా స్కిల్ టెస్ట్కి ఎలా అటెంప్ట్ చేయాలి, ఎలా అటెంప్ట్ చేస్తే మనకి స్కిల్ టెస్ట్లో సెలెక్ట్ అవుతాము, ఇంకా మోడల్ పేపర్స్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను టుమారో అయితే అప్లోడ్ చేస్తానండి. ఆలోపు నేను పెట్టిన ఈ skill test పేపర్ అయితే ప్రాక్టీస్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలో ఎలా అటెంప్ట్ చేయాలి, skill test ఎలా ఉంటుంది, మోడల్ పేపర్ ఇది నేను అప్లోడ్ చేస్తాను అనమాట. ఆలోపు నేను కామెంట్ బాక్స్లో పిన్ చేసిన ప్రాక్టీస్ పేపర్ అయితే ప్రిపేర్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వీడియోలో skill test ఎలా ఉంటుంది, అసలు స్కిల్ టెస్ట్కి ఎలా అటెంప్ట్ చేయాలి, skill test క్వశ్చన్స్ ఏముంటుంది, ఇలా మీకు కొన్ని కొన్ని టిప్స్ అయితే మీకు షేర్ చేస్తానండి. సో ఎవ్వరు కూడా టెన్షన్ పడవద్దు. అండ్ ఆన్లైన్ ఎగ్జామ్ అంటే ఎలా ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజెస్లో ఉంటుందండి. అడుగుతున్నారు ఇప్పటికి కూడా లాంగ్వేజ్ తెలుగు ఉంటుందా ఇంగ్లీష్ ఉంటుందా అని, రెండు లాంగ్వేజెస్లో అయితే ఉంటుంది. అది కూడా మనకి కంప్యూటర్ ఎగ్జామినేషన్ అనమాట. అంటే మనం కంప్యూటర్ ముందు కూర్చోవడం, ప్లే అవడం, అలాగే టైం కూడా ఉంటుంది. 60 మినిట్స్ టైం అనమాట. డైలీ 2 స్లాట్స్ అండి, మార్నింగ్ అండ్ అలాగే ఆఫ్టర్నూన్ అనమాట. మార్నింగ్ 9 AM అనమాట, PM కాదండి. అలాగే ఆఫ్టర్నూన్ 3 PM అనమాట. ఈ టైమ్స్లో మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారండి. సో నేను చెప్పేది ఒకటేనండి, ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. skill test ఎలా ప్రాక్టీస్ అవ్వాలి, ఎలా అటెంప్ట్ చేయాలన్నది నేను టిప్స్ షేర్ చేస్తాను. అండ్ Mail రాని వాళ్ళు కూడా కంగారు పడొద్దండి, కంపల్సరీ Mail వస్తుంది, చెక్ చేసుకుంటూ ఉండండి, అలర్ట్గా ఉండండి. అండ్ మర్చిపోద్దండి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేయండి.
ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, వెంటనే కూడా మీకు రిప్లై ఇస్తాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. See you to next video. Thank for watching. Bye.